Hi friends, hi hello, అందరికీ నమస్తే. నేను మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను, మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసరికి ఆగస్ట్ నెల నాలుగో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు అనగా ఆదివారం. ఆదివారం ఇలా మన గుంటూరు మిర్చి యార్డ్ మార్కెట్ ఎలా మీకు చూపించాలనిపించి ఇలా యార్డ్లో వీడియో తీశానండి. అలాగే ఎంతోమంది రేట్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారండి, రేట్లు ఎప్పుడు ఎలాగైందని. చాలామంది నేను ముందుకు ముందుగా అడిగి ఉంటే అందరూ కూడా ఆగస్టు నెలలో పెరిగిద్ది పెరిగిద్ది లేత లేదని చాలామంది ఎగుమతి వాళ్ళు అందరూ చెప్పి ఉన్నారండి. వాళ్ళు అన్నట్టుగా దాదాపుగా తేజాలకైతే మాత్రం నూట ఎనభై నుంచి నూట ఎనభై ఐదు నూట ఎనభై ఏడు దాకా మార్కెట్ ఉందండి. మిగతా వాటికైతే అంత డిమాండ్ కనిపించలే. డీలక్స్ ఏవైనా కానీ థర్టీ ఫోర్ కానీ త్రీ ఫోర్ వన్ ఇవేవైనా డీలక్స్ పదిహేను పదహారు జరుగుతుంది. నెక్స్ట్ అలాగే సూపర్ టెన్ కానీ ఇవేవైనా పదహారు దాకా జరుగుతుంది. అలాగే నా వీడియో లాస్ట్ వరకు చూడండి. కొన్ని కొన్ని ఏసీలు మీకు వీడియో తీశాను, ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, అర్థమైంది మీకు. ఏసీలు కడి వారంలో బాగానే బేరాలన్నీ జరిగాయి, లావాదేవీలన్నీ బాగానే అమ్ముడుపోయినాయి. ప్రతి ఒక్కటి మీకు వివరంగా చెప్తాను. చాలామంది డౌట్స్ ఉంటారు, డౌట్స్ కోసం క్లారిటీగా క్లారిఫికేషన్ తీసుకున్నాను. శనివారం సాయంత్రం అందరిని అడిగా, చాలామందిని ఎంక్వైరీ చేశాను. వీలైనంతగా మొత్తం మీకు ఇవాళ ఉదయాన్నే ఇది అందజేయాలని చెప్పి మీకోసం తయారు చేస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు తప్ప కంపల్సరీగా లాస్ట్ వరకు చూడండి, ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి, సపోర్ట్ చేయండి వీలైనంత. ఇలా మార్కెట్ మిర్చియార్డ్లోకి వచ్చేసరికైతే మెయిన్ సూపర్ టెన్ చాలామంది క్వాలిటీ సూపర్ టెన్ కూడా డీలక్స్ అయితే పదిహేను నుండి పదహారు దాకా మార్కెట్ ఉందండి. చూడండి, ఏసీలు కాడ ప్రతి ఒక్క ఏసీలు కూడా బాగానే అమ్ముడుపోయినాయి ఈ వారంలో. మీకు మొన్న మంగళవారం బుధవారం కూడా ఒక వీడియో పెట్టా, అవి కొన్ని ఏసీల్లో తీసిన వీడియో, ఇవి వచ్చేసి ఇవి కొన్ని ఏసీల్లో తీసిన వీడియో అండి. తీసిన వీడియో మళ్ళీ ఏసీ కాడ కాదు, కాకపోతే అదొక రోజు ఇదొక రోజు అయితే అవ్వాలేమో కానీ ఒక రోజు రెండు తీసినవి అయితే పెట్టలేదు. చూడండి ఒకసారి ఫుల్ ఫుల్గా ఇలా దాదాపుగా గుంటూరు మిర్చి యార్డు దరిదాపులో ఉన్న ఏసీలలో రోజుకి ఇరవై వేలు బస్తాలు డెలివరీలు జరుగుతున్నాయండి. ఇరవై వేలు బస్తాలలో వచ్చి దాదాపుగా పది టు పదిహేను వేలు బస్తాలు ఎక్స్పోర్ట్ పైకి పోతే దాదాపు ఒక ఐదు నుంచి పదివేల మధ్యలో ఈ లోకల్లోనే తిరుగుతున్నాయి. అక్కడ ఇటు చేయి మార్పిడి వల్ల ఈ రకంగా బస్తాలు డెలివరీ లేనివన్నీ ఎక్స్పోర్ట్లకు వెళ్ళిపోవట్లేదు అనమాట. చూడండి, ఇది వచ్చే ఇది ఒక ఏసీ అండి. ఈ ఏసీలు కూడా డెలివరీలో ఒక మాదిరిగా నేను తీసిన రోజు ఒక మాదిరిగా జరిగినాయి, ఆ మరుసటి బాగా డెలివరీ జరిగినాయి అనమాట. ఇలాగా చేయి మార్పిడులు కొన్ని జరిగే ఉన్నాయి, కొన్ని పైకి ఎక్స్పోర్ట్లు వెళ్ళేవి కూడా ఉన్నాయి. ఇలా కొన్ని గోడాల్లో స్టాకులు పెట్టుకుంటారు అనమాట. కొన్ని గోడాల్లో స్టాకులు పెట్టుకొని వాళ్ళకి అనుకూలమైనప్పుడు పంపిస్తూ ఉంటారు. ఆ విధంగా కూడా జరుగుతూ ఉంటుంది. ఈ విషయానికి ఏదైనా కానీ ఎక్కువగా త్రీ ఫోర్ వన్ డిమాండ్ ఉంది. పదిహేను టు పదహారు పదహారున్నర జరుగుతుంది. సార్కు సార్కు కూడా పదిహేను టు పదహారు పదహారున్నర జరుగుతుంది. డీలక్స్ డీలక్స్ చెప్తున్నా. అలాగే టూ సిక్స్ టూ సిక్స్ వచ్చేసరికి కూడా పదిహేను నుంచి పదహారు పదహారున్నర వేస్తున్నారండి. థర్టీ ఫోర్ మాత్రం పదిహేను నుంచి పదహారు వేస్తున్నారు డీలక్స్, థర్టీ ఫోర్ డీలక్స్ అయితే. నెక్స్ట్ అలాగే ఈ ఆరుమూరు ఆరుమూరు అయితే మాత్రం పదమూడు కన్నా మించి లేదండి. ఎక్కువగా పదకొండు నుంచి పదమూడు మధ్యలో జరుగుతుంది ఆరుమూరు. ఇదిగోండి, ఇదో కోల్డ్ స్టోరేజ్. ఈ కోల్డ్ స్టోరేజ్లు కూడా బాగానే డెలివరీలు జరిగినాయి, ఫుల్ బిజీ బిజీగా. ఇలాగా డైలీ మనం ఇచ్చే యార్డ్లో ఉన్న రైతు సోదరుల కోసం. ఇంకో నెక్స్ట్ ఒకటి, ఇది ఒక వేరే వేసి, ఇది ఒక కోల్డ్ స్టోరేజ్, ఎక్కడ కూడా బాగానే డెలివరీ జరుగుతున్నాయి అన్నమాట. అయితే మరి ఏదైనా కానీ రేట్లు అయితే మీడియాలు మీడియం బెస్ట్లకి అయితే మార్కెట్ లేదండి. ఇంకా పెరిగిద్దని కూడా ఆశ అయితే లేదు. పెరగవచ్చు, పెరగవచ్చు, పెరగద్దు, పెరిగిద్ది పెరగదని కూడా చెప్పలేము. ఏదైనా కానీ బెస్ట్లు డీలక్స్లకే మార్కెట్ రేటు పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. పెరిగిద్దంటే ఇంక ఇదే తేజ అయితే పంతొమ్మిది పంతొమ్మిది ఇరవై ఐదు అని అన్నారు. మరి ఎంతవరకు నిజమో రే రేపు వారం నెక్స్ట్ వారంలో చూడండి, మీకే అర్థమైంది. అంటే చాలామంది అన్న తేజ పెరిగిద్దా పెరిగిద్దా అంటున్నారు కదా, రేపు వారం ఏదైనా ఈ నెలలోనే ఈ రెండు మూడు వారాల్లో మీకు తెలిసిద్ది. ఏదన్నా పెరిగితే ఈ రెండు మూడు నెలల్లో పెరిగినట్టు, లేకపోతే ఇంక లేనట్టు. ఎందుకంటే చాలామందిని నిన్న కూడా మొన్న కూడా అడిగా, ఇంకేంది పెరిగేది ఇంతే మార్కెట్ అని అంటున్నారు. ఇంతే మార్కెట్ అంటే తేజ మరి నూట ఎనభై ఏడు ఉందంటే మరి అదే టాప్ అనుకోవడం. ఇంకా ఈ రేట్లలో ఉన్న వాడికి అమ్ముకోవడం మంచిదండి. అంత ఇంకో చూసారు స్టోరేజ్ స్టోరేజ్ మారుతూ ఉంది, అదొక స్టోరేజ్ ఇదొక స్టోరేజ్. కాకపోతే మీకు ఈ విధంగా డెలివరీ ఇక్కడైతే డెలివరీలు అయిపోయి ఆల్రెడీ మళ్ళీ మచ్చులు తీసి వెయిట్ చేస్తున్నాను డెలివరీ చెప్పే వరకు అనమాట. చాలా కోల్డ్ స్టోరేజ్లో బాగానే డెలివరీలు జరుగుతున్నాయి చాలా చాలా వరకు. చెప్తున్నా అదే చా ఇరవై వేలు వరకు అవుతున్నాయి రోజుకి ఎన్ని స్టోరేజీలు కలిపి. ఈ గుంటూరు యార్డ్లో గుంటూరు దరిదాపులో డెబ్బై లక్షలు ఉందండి సరుకు, డెబ్బై లక్షలు గుంటూరు దరిదాపులు ఉన్న స్టోరేజీల్లో. బయట ఉన్నది అంతా కలిపితే దాదాపుగా రెండు కోట్ల వరకు ఇంకా ఉండే అవకాశం ఉందంటున్నారు చాలామంది. ఒకటి డెబ్బై ఐదు నుంచి రెండు కోట్ల వరకు ఉండే అవకాశం ఉంది ఇంకా సరుకు అని అంటున్నారు. మధ్యప్రదేశ్ కొంతవరకు కొన్ని పార్టీలు అయిపోయినాయి, ఉత్తరప్రదేశ్ కూడా కొన్ని పార్టీలు అయిపోయినాయి కొనుగోలుదారులు. నెక్స్ట్ అలాగే చైనా ఎక్స్పోర్ట్లు కూడా కొంత కొన్ని ఎక్స్పోర్ట్లు అయిపోయినాయి, కొన్ని కొన్ని వెళ్తున్నాయి. నెక్స్ట్ అలాగే కొలంబో కొలంబో కూడా కొన్ని ఎక్స్పోర్ట్లు వెళ్తున్నాయి, కొన్ని ఎక్స్పోర్ట్లు వాళ్ళు అయిపోయారు. ఎందుకంటే వాళ్ళు అన్ని ఏరియాల్లో కూడా మిర్చి పంటలు వాళ్ళకి అనుకూలంగా దొరుకుతున్నాయి. అందుకని చెప్పి కొన్ని రకాల రేట్లు పెరిగే అవకాశం లేదు, కొన్ని రకాలు పెరుగుతాయి. నెక్స్ట్ అలాగే ఇప్పుడున్న రేటే ఉండిద్దండి. కొంతమంది అన్న మేము పంట వేయాలా మిర్చి పంట వద్దని కూడా అడుగుతున్నారు, కాల్ చేస్తున్నారు కదా, వేయండి. నిన్న అంతకుముందు నాలుగు ఎకరాలు వేస్తే ఇప్పుడు రెండు ఎకరాలు వేయండి, ఇంక రెండు ఎకరాలు వేరే పంట ఏది వేయండి. ఆ విధంగా, ఎందుకంటే మీరు నష్టపోకూడదు. ఎందుకంటే చెప్పలేము మళ్ళీ నెక్స్ట్ వీక్ నెక్స్ట్ ఏడాది వచ్చిద్దేమో రేటు రాదు, ఎలాగ ఉండుద్దో మార్కెట్ పరిస్థితి చెప్పలేం కాబట్టి వెయ్యండి, వద్దని అనలా, చాలామంది అడుగుతున్నారు కాబట్టి. నెక్స్ట్ అదేవిధంగా ఇంకెంతోమంది మరి ఎన్నో ఎన్నెన్నో డౌట్స్తో కాల్ చేస్తున్నారండి. మీకు ఎవరికి ఏ ఒక్క అవసరమైనా నేను మిర్చి యార్డ్ దరిదాపులు ఉంటాను, మీకు ఎప్పుడు అండగా ఉంటాను. చూడండి, అలా ఇదిగాక ఈ వారం యార్డ్లో స్టాకులు కూడా చాలా అయిపోయినాయి, ఈ దిగుమతులు వస్తున్నాయి. ఈ వీడియో ఒక్కటి వీడియో వరకు శుక్రవారం మధ్యాహ్నం తీసానండి, ఆ ఒక్క వీడియో వరకు. నెక్స్ట్ అలాగే స్టార్టింగ్లో తీసిన వీడియో ఉంది, లాస్ట్ తీసిన వీడియో మాత్రం శనివారం తీసిన. ఎందుకంటే స్టాకులు చాలా యార్డ్లు అయిపోయినాయి. మీడియాలు మీడియం బెస్ట్ లాంటివి ఏవైనా కానీ బెస్ట్లో డీలక్స్ వరకు మాత్రం సేల్స్ బాగానే జరుగుతున్నాయి. ఎందుకంటే రూపాయి అటు ఇటులో ఎత్తుకుపోతున్నారు. ఈ విధంగా మనం డైలీ మన గుంటూరు మిర్చి అప్డేట్స్ డైలీగా. మరెన్నో డౌట్స్ ఇంకా చాలా చాలా ఉన్నాయి. తాలుగాయలండి, తాలుగాయల గురించి కూడా చాలామంది యార్డులు ఇబ్బంది పడుతున్నారు. ఓనర్లు కానీ, కొట్టు ఓనర్లు, సేట్లు, వీళ్ళందరూ గుమస్తాలు అనే వాళ్ళు చాలామంది ఖరీదు చేశారండి. తాలు రేటు పెరిగిద్దేమని చెప్పి పదమూడు పద్నాలుగు ఏళ్ళ నుంచి కొన్నోళ్ళు ఉన్నారు. వాళ్ళందరి పరిస్థితి ఏం చేయాలో కూడా అర్థం అవ్వట్లే. చూడండి, ఎంతమంది పనులు లేక కూడా ఖాళీగా కూర్చుంటున్నారు, ఏం చేయాలో అర్థం అవ్వకనమాట. ఒక పక్క ఈ విధంగా యార్డల్లా మన గుంటూరు మిర్చి యార్డు ఏ లైన్కి ఆ లైన్ తీసిన లైన్ మళ్ళీ తీసి ఉండదు, అది వేరే లైన్ ఇది వేరే లైన్ వచ్చిందండి. ప్రతి ఒక్క లైన్ కూడాను ఇలా మీకోసం డైలీగా అప్డేట్స్ అందిస్తాను కాబట్టి లైక్ మాత్రం మర్చిపోవద్దు. ఇంకా మీకు ఏ డౌట్స్ ఉన్నా నా ఛానల్ కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. డైలీ మన గుంటూరు మిర్చి అప్డేట్స్ మీకోసం అందిస్తూ ఉంటాను. నెక్స్ట్ అలాగే తేజ తాలు అయితే మాత్రం పదివేలు జరుగుతున్నాయండి. తొమ్మిది వేలు నుంచి పదివేలు జరుగుతున్నాయి. సీడ్ రకాల తాలు ఏవైనా కానీ నాలుగు వేలు నుంచి ఈ మధ్యలో జరుగుతున్నాయి. చాలామంది థర్టీ ఫోర్ ఇవన్నీ అడుగుతున్నారండి. Next two zero four three అడుగుతున్నారు. టూ జీరో ఫోర్ త్రీ కూడా పదమూడు వేలు లోపే జరుగుతుంది మార్కెట్. ఎరుపు అయితే పదివేలు నుంచి, తాలు అయితే మాత్రం ఐదు ఆరు వేలు అడుగుతున్నారండి మార్కెట్లో. చాలామందికి ఎవరికి ఏం చేయాలో కూడా అర్థమైన పరిస్థితిలో ఉన్నారు చాలామంది కూడా. చూడండి అసలు యార్డ్ అంతే అసలు ఎలా ఉన్న యార్డు ఎలా మార్కెట్ రేట్ లేకపోవడం వల్ల అంతా స్లో అయిపోయిందండి. ఇలా మన రైతు సోదరుల కోసం మరి మీకు ఏ డౌట్స్ ఉన్నా కానీ నాకు మాత్రం కామెంట్ చేయొచ్చు, మీకు కంపల్సరీగా ఇన్ఫర్మేషన్ అందిస్తాను. కాసేపు అటు ఇటులో కొంచెం చూసి చూడనట్టుగా చూసానంటే మాత్రం మీకు కంపల్సరీగా రిప్లై ఇస్తానండి. నా ఛానల్ సపోర్ట్ చేసి ఒక లైక్ కూడా.